రాష్ట్ర ప్రభుత్వం వాహన మిత్ర పథకంలో భాగంగా దసరాకు ఆటో డ్రైవర్లకు ఆర్థిక సహాయం అందజేయనున్న నేపథ్యంలో ఆటో డ్రైవర్లు హర్షం వ్యక్తం చేస్తూ కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబును కలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొండబాబు మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రతి కుటుంబం సుఖ సంతోషాలతో జీవించాలని కూటమి ప్రభుత్వం పనిచేయడం జరుగుతుందన్నారు. రాష్ట్రంలో స్త్రీ శక్తి పథకంలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించడం జరిగిందని, ఈ నేపథ్యంలో సరైన గిరాకీ లేక ఇబ్బందులు పడుతున్న ఆటో డ్రైవర్లను ఆదుకోవాలనే ఉద్దేశ్యంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వాహన మిత్ర పథకాన్ని ప్రవేశపెట్టి ఆటో డ్రైవర్లకు సంవత్సరానికి 15,000 రూపాయలు ఆర్థిక సహాయాన్ని ఇచ్చేందుకు శ్రీకారం చుట్టారని పేర్కొన్నారు. ఉచిత బస్సు ప్రయాణంలో ఆటో డ్రైవర్ల కుటుంబ సభ్యులు కూడా ఉచితంగా ప్రయాణం చేయడం జరుగుతుందన్నారు. అభివృద్ధి సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, కూటమి ప్రభుత్వానికి ఆటో డ్రైవర్ల తరపున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీఎన్టీయూసీ అధ్యక్షుడు గదుల సాయిబాబా, కాకినాడ నగర ఆటో యూనియన్ నాయకులు, డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆటో కార్మికులందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేయడానికి వచ్చారు. అదేవిధంగా వాళ్ళందరికీ కూడా ఏదైతే ఫ్రీ బస్ పెట్టిన తర్వాత వాళ్ళ కొంచెం ఆందోళన వచ్చింది. ఫ్రీ బస్ ఇచ్చేయడం వల్ల మా బతుకు తీరిపోతుందని ఒక ఆందోళన చెందారు. దానిపైన వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పందించి ఆటో కార్మికులందరూ కూడా రేపు విజయదశమికి 15,000 రూపాయలు ఒక్కొక్కరికి సంవత్సరానికి ఇస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆటో కార్మికులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈరోజు కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం బాగుండాలని కోరుకుంటుంది. ఓ పక్కన సంక్షేమం అభివృద్ధి చేసుకుంటూ వెళ్తుంది, మీ అందరికీ తెలుసు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళ చూసుకుంటూ వెళ్తూ, అదేవిధంగా ఒక పక్కన పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలని, అదేవిధంగా మన పిల్లలందరూ చదువుకున్నారు, రేపు ఉద్యోగ అవకాశాలు రావాలని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తుంది. కొన్ని కార్యక్రమాలు చేసినప్పుడు కొంతమందికి ఇబ్బందులు కలగవచ్చు, కానీ వాళ్ళకి కూడా ఇబ్బంది లేకుండా ఈ రోజు కార్యక్రమాలు తీసుకుంటుంది. ఈ రోజున ఆటో కార్మిక సోదరులందరినీ అదే ఒకటి కోరుతున్నా, ఏదైతే ఫ్రీ బస్ ఉందో ఆ ఫ్రీ బస్ లో మన అమ్మ, అక్క, చెల్లి అందరూ కూడా ప్రయాణం చేస్తున్నారు. ఆటో కార్మిక సోదరు యొక్క అక్క, అమ్మ, చెల్లి అందరూ ప్రయాణం చేస్తున్నారు. ఒక పక్కన వాళ్ళు సంతోషంగా ఉన్నారు, ఒక పక్కన వీళ్ళు బతుకు తెరిపోతుందని ఇబ్బంది పడుతుంటే ఈరోజు ఆటో కార్మికులకు కూడా ఇబ్బంది లేకుండా 15,000 రూపాయలు ఇచ్చారే ముఖ్యమంత్రి గారు. ఈ కూటమి ప్రభుత్వం తరఫున ఏదైతే వాళ్ళు మాకు ధన్యవాదాలు తెలియజేయడానికి వచ్చారో, నేను ఈ రోజున కోరుతున్నా ఈ ఆటో కార్మికులందరి తరపున మరొకసారి కూటమి ప్రభుత్వానికి, నారా చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు తెలియజేస్తాను ఈ సందర్భంగా తెలియజేస్తాను.